Shri Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే సంతానం లేని వాళ్ళ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్నటువంటి సమస్యలు అత్యంత ప్రాముఖ్యమైన సమస్య సంతానం లేకపోవటం. వీరు పిల్లలు లేక చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఎన్ని ట్రీట్మెంట్లు చేయించుకున్నా కూడా వీరికి సంతానం కలగదు. వీరికి ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా బాగున్నా ఏదో ఒక లోటు వల్ల ఇబ్బంది పడుతున్నట్టుగా ఈ సంతానం అనే దాన్ని చాలా పెద్ద లోటుగా భావిస్తూ ఉంటారు. ఇలా సంతానం లేకపోవడం వల్ల ఎన్నో చోట్ల అవమాన పాలు అవుతూ ఉంటారు. ఆ యొక్క అమ్మ అని పిలిపించుకునేటువంటి పదానికి చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ వారిలో వారే కుమిలిపోతూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళకి ఒక్కసారి వాళ్ళ యొక్క జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా అన్నది పరిశీలించుకోవాల్సి ఉంటుంది. వారు పుట్టిన డేటా బర్త్లో కానీ, లేదా వారు వివాహం చేసుకున్నటువంటి సమయంలో కానీ, లేదా స్త్రీలైతే వారి యొక్క ఒకసారి ఆపండి. అయితే పుష్పవతి అయిన సమయంలో ఆ డేట్ని బట్టి వారి యొక్క జాతకంలో ఆ సమయాల్లో ఏమైనా దోషాలు ఏర్పడడం వల్ల కూడా సంతానం కలగకపోవడానికి ప్రధాన కారణం. అలాగే వారిలో జన్మతః ఏమైనా దోషాలు ఉన్నా కూడా వారు జీవితంలో నడుస్తున్న కొద్దికి ఏవైనా దోషాలు ఏర్పడ్డా కూడా వాటి వల్ల కూడా సంతానం కలగక ఇబ్బంది పడుతూ ఉంటారు. పితృదోషాల కారణం కూడా సంతానం అందకపోవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఏదైనా పెద్దలు మొక్కినటువంటి మొక్కులు లేదా కులదేవతడికి మొక్కినటువంటి మొక్కులు కూడా మర్చిపోవడం వల్ల కూడా సంతానం అనేది ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇలాగా ఈ అనేక రకమైన కారణాల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు తెలిసిన ఒక కుటుంబంలో వారికి ఆర్థికంగా చాలా బలంగా ఉన్నారు, వ్యాపారంగా చాలా హ్యాపీగా ఉన్నారు, నలుగురిలో పేరు ప్రఖ్యాత అన్నీ ఉన్నప్పటికీ వారికి సంతానం విషయంలో ఎప్పుడూ అవమాన పాలు పడుతూ చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండేవారు. అయితే వారు నన్ను సంప్రదించడం వల్ల నేను వారి యొక్క జాతకం అన్నీ పరిశీలించడం ద్వారా అన్నీ బాగానే ఉన్నాయి. కానీ వారికి వారి యొక్క పితృదేవతల యొక్క ఆత్మశాంతి ఉండకపోవడం వలన వారి ఇంట్లో కొద్దిగా ఇబ్బందులు కలిగి దానివల్ల అమ్మాయికి సంతానం అనేది అందలేదు, దానివల్ల ఇబ్బంది అనేది జరిగింది. అలాగే దాని యొక్క సమస్యకి పరిష్కారం తెలుసుకొని ఆ పరిష్కారాన్ని చేయడం ద్వారా ఆ అమ్మాయి సంవత్సరంలోనే ఒక 12 బిడ్డను చూసింది. వారి యొక్క ఆనందానికి హద్దు లేకుండా చాలా సంతోషంగా వారి జీవనం ఈరోజు సాగుతుంది. ఇలాగా పిల్లలు లేక ఎంతోమంది బాధలు పడుతూ ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకొని ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఇక బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మీకు 100కి 100% అమ్మవారు దుర్గాదేవి పూజల ద్వారా సంతానం కలిగేలాగా మా ప్రయత్నం పూజల ద్వారా చేస్తాం. ఖచ్చితంగా మీకు సంతానం కలుగుతుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి జాతక సమస్యలు ఉన్నా నన్ను సంప్రదించండి.